పోతురాజు బాబు గేడ మన తూర్పు వీధికి ప్రత్యేకమైన గేడ. అలాగే ఇది మహాలక్ష్మమ్మ వారి ఘటం, ఇది వెండితో తయారు చేసింది. ఇదేమో అమ్మవారి అభయహస్తం, అలాగే అమ్మవారికి బొట్టు, అలాగే అమ్మవారు ఇది నా బొట్టుకి సంబంధించింది. ఈ అభయహస్తాలందరి ప్రతి ఇంటికి ఇలా కొంతమంది స్టిక్కర్లు చేసుకుంటా ప్రతి ఇంటికి జెండా మేము కట్టుకుంటాం, మాకు కావాలి అని అంటే మనోళ్ళు శంకరు వీళ్ళందరూ కూడా దీన్ని డిజైన్ చేసి పొద్దున్న ఎమ్మెల్యే గారితో ఓపెన్ చేయడం జరిగిందన్న.
జనంతో జాతరో జాతర, జనంతో జాతర.
నాలుగు నెలల నాడు అందరు ప్రజాభిప్రాయం చేయటానికి మన తూర్పు వీధి పరిధిలో ఉన్న అమ్మవారి సేవకులతో కలిపి వారి అభిప్రాయాలు తెలుసుకోవటం, జనాభిప్రాయం ఫీడింగ్ ఫీడ్బ్యాక్ తెలుసుకోవటం, జాతర చేయాలా వద్దా అనే కన్ఫ్యూజ్ టైంలో ఇలా నాలుగు నెలల నాడు తెలుసుకుంటా అందరితో ప్రజలతో ఏకీభవించి ప్రజలు చేయమంటాం, మేము ముందుంటాం, మనం అందరం చేద్దాం అనే భాగంలో తూర్పు వీధి జాతరకి అంకురార్పణ జరిగింది ఈ సంవత్సరం. కానీ ఈ జాతర అనేటువంటిది నూట యాభై ఏళ్ళ నుండి క్రమంగా జరుగుతూ వస్తుంది. అదే టైం షెడ్యూల్ అనేటువంటిది కన్ఫ్యూజ్గా ఉండి పన్నెండేళ్ళకి చేయాలా ఏడేళ్ళకి చేయాలా అనేటువంటిది రకరకాల కన్ఫ్యూజన్లో కాకుండా ప్రజలతో తీసుకుని జాతర షెడ్యూలు మన ముహూర్తం పెట్టించి ఇలా ఎమ్మెల్యే గారితో ఇదే గుడిలో జాతర షెడ్యూల్ ప్రారంభించడం జరిగింది. ఆ ముహూర్తం పెట్టించి తర్వాత ఆ జాతర షెడ్యూల్లో భాగంగా ముడుపు కట్టడం అనేటువంటిది ఒక అంశం అక్టోబర్ ముప్పై ఒకటిన జరిగింది ఈ నెల. ఈ నెల అక్టోబర్ ముప్పై ఒకటి జరిగిన తర్వాత అదే కొర్లబండి ఊరేగింపులో ఒక బా మెయిన్ ఒక వేప చెట్టుతో చేసే కొర్లబండి అనేటువంటిది ఏక మానుతో చేయాలనే దాంతో ఈ రోజున ఈ సంవత్సరం సిరిమానోత్సవం అని ఆ వేప చెట్టు భూమి నుండి వేరు చేయటం తొమ్మిది నవంబర్ జరిగింది. అలాగే పదో తారీఖున ఆ సిరిమానోత్సవం యొక్క ఊరేగింపు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇవాళ ఈ రోజున ఇరవై రెండో ఇరవై
ఇరవై మూడు.
ఇవాళ ఇరవై ఒకటో తారీఖు గత మూడు రోజుల నుండి కూడా పదకొండవ శతాబ్దం నాటి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న చెరువులో ఒక నుయ్యి ఉన్నది. ఆ నూతిలో నుండి ఘటావాహం చేయటానికి భూమి మీద పాదం మోపడం అనేటువంటిది అనాదిగా వస్తున్న ఆచారం. మనకి ఈ అమ్మవారిని భూమి మీద పెట్టడం అనేటువంటిది ఆ అదే జాతరలో ప్రధాన ఘట్టంగా కూడా మొదలు పెట్టడానికి కూడా ఒక భాగం అది. అది పదకొండవ శతాబ్దం నాటి నుయ్యి అనేటువంటిది ఆ చెరువు మధ్యలో ఉండటం అయ్యంగారు చరిత్రకారుడు అయ్యంగారు సూచించారు.
దా అది ఇరవై మూడవ తారీఖున ఉదయం పొద్దున్న తొమ్మిదింటికి ఆ చెరువులో నుండి అమ్మవారిని ఘటావాహం చేసి భూమి మీద కాలం పాదం మోపటానికి ముహూర్తం నిర్ణయించారు. దాంట్లో ప్రధానంగా ఇవాళ కూడా మధ్య మార్నింగ్ ఉదయం ఏంటంటే ఎమ్మెల్యే గారితో తూర్పు వీధి జాతర అనేటువంటిది ప్రతి వాళ్ళు పండగ చేసుకోవటానికి, ప్రతి వారు ఇంటి మీద జెండా ఎగరేయటానికి ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారు ఆ జాతర జెండా అనేటువంటిది ఉదయం. ఇది రేపు ఇరవై మూడో తారీఖున కొన్ని వేల మందితో ఆ భూమి మీద పాదం మోపి ఇరవై ఆరో తారీఖున బుధవారం మూడు రాత్రులు నాలుగు పగళ్ళు అందరూ కూడా అన్ని వర్గాలు కూడా ఇలా షెడ్యూల్ వేసుకోవడం జరిగింది. ఇదేమో బొందిలీ సంఘం వేసుకున్న షెడ్యూలు, మూడు షిఫ్ట్లు ఎలా చేసుకుంటాం అనేటువంటిది. అలాగే రజకులు అందరూ, గుడి కమిటీ వారు ఏంటి, ఇక్కడ వేవర్స్ వారు ఏంటి, అందరూ కూడా అలా షెడ్యూల్ వేసుకుని మూడు రాత్రులు నాలుగు పగళ్ళు చేస్తా ఇరవై ఆరు బుధవారం రాత్రి తొమ్మిదిన్నరకి అమ్మవారికి మేడల్లో ప్రవేశపెట్టడం అనే కార్యక్రమం చాలా ఘనంగా చేయటానికి కూడా మనం అందరం కలిసి చేద్దాము. ఆ యొక్క మేడల్లో ప్రవేశపెట్టడం అంటే అంటే అమ్మవారిని వారి గృహప్రవేశం చేయటం అనేటువంటిది ఒక నానుడి. ఇది ఇది అందరికీ కూడా తెలియపరచడానికి మనందరం కలుసుకోవడం జరిగింది.